Hi, నమస్తే. నా పేరు Chandrasekhar. Welcome to Take One Media channel. ఈ వీడియోలో ఇంగ్లీష్ పేపర్లు ఆంధ్రకు చేస్తున్న ద్రోహం గురించి, వాటికి చంద్రబాబు పాలు పోస్తున్న తీరు గురించి చూద్దాం. ఇంగ్లీష్ పత్రికలు, హైదరాబాద్లో కూర్చున్న మేధావులు ఆంధ్రకు ఎంత ద్రోహం చేస్తున్నారో గత పదేళ్లుగా చూస్తున్నాం. విడగొట్టించి ఆంధ్రను పడగొట్టించాం. అయినా చంద్రబాబు మళ్ళీ గొప్ప సిటీని కడుతున్నాడు. డబుల్ డిజిట్ గ్రోత్ రేట్ సాధిస్తున్నాడు. ఇలాగైతే ఆంధ్రప్రదేశ్ దేశంలో నెంబర్ వన్ స్టేట్ అయిపోతుందనే అక్కసు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్య ఇంగ్లీష్ మీడియాలో కనిపించింది. గుడ్డి ప్రొఫెసర్లు, అనలిస్టులు ఈ ధోరణికి వంతపాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కుల రక్కసిని ఎగదోశారు. వీళ్ళందరినీ నడిపించింది ఆర్ఎస్ఎస్, బీజేపీ అన్నది బహిరంగ రహస్యం. వీళ్ల కుట్రలకు, కుతంత్రాలకు క్లైమాక్స్గా ఎవరి రాజధాని పుస్తకం వేసి ప్రజల మధ్య కుల విద్వేషాలను పతాక స్థాయికి తీసుకెళ్లారు. జగన్ అనే వ్యక్తికి ఎంతటి నేర చరిత్ర ఉన్నా సరే ఆంధ్రను ఎక్కడికో తీసుకెళ్లిపోతాడని ప్రజలకు భ్రమలు కల్పించారు. ఏపీ జనం కూడా నిజమే కాబోలు జగన్ దైవాంశ సంభూతుడని భావించారు. సీఎం అయిన ఏడాది కాలానికే మెజారిటీ ప్రజలకు జగన్ ఎంతటి విధ్వంసకారుడు అన్నది అర్థమైంది. కానీ ఏం చేయగలరు, ఐదేళ్ల పాటు భరించాల్సి వచ్చింది. ఈ ఐదేళ్లలో రాష్ట్రాన్ని వీలైనంతగా నాశనం చేయడం, దొరికిన కాడికి దోపిడీ చేయడం, ప్రశ్నించిన వాడిని పీడించడం అనే పాలసీని బులుగు ముఠా అవలంబించింది. జగన్ ఇన్ని ఘోరాలు చేస్తుంటే ఒక్క ఇంగ్లీష్ పేపర్ కానీ ఛానల్ కానీ జనం మధ్య కుల రక్కసిని ఎగదోసిన మేధావులు కానీ అలా చేయకు జగన్ అని చెప్పలేదు. చెప్పకపోగా టైమ్స్ ఆఫ్ ఇండియా ఏడాదికి ఎనిమిది కోట్ల రూపాయల ఆంధ్రుల సొమ్మును తీసుకుని జగన్ భజన చేయడానికి అగ్రిమెంట్ కుదుర్చుకుంది. ఎంత దుర్మార్గం ఇది! దేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇండిపెండెన్స్ వచ్చిన దగ్గర నుంచి ఇలా ప్రజల సొమ్మును నొక్కేసిన పత్రిక మరొకటి లేదు. ఇండియా టుడే వాళ్ళు కాంక్లేవ్ పేరిట నాలుగు కోట్ల రూపాయలు జగన్ ప్రభుత్వం దగ్గర నుంచి తీసుకున్నారు. యాడ్ల రూపంలో ఎంత డబ్బు రాబట్టుకున్నారో కూడా తెలియదు. జగన్ ఇస్తున్న యాడ్లకు మురిసిపోయిన ఇంగ్లీష్ పత్రికలు జగన్ను ఆకాశానికి ఎత్తడానికి ప్రయత్నించాయి. జగన్ మెప్పు కోసం అమరావతి మీద అభాండాలు వేయడానికి కూడా వెనక్కి పోలేదు. హిందూ పత్రిక అంటే అదో గొప్ప పేపర్ అనే అభిప్రాయం చాలా మందిలో ఉంది. కానీ ఆ పేపర్ ఏం చేసింది? మద్రాస్ ఐఐటి పేరుతో అమరావతి మీద ఫేక్ రిపోర్ట్ రాసింది. ఇంకా ఇంగ్లీష్ మీడియా జస్టిస్ చంద్రును ముందు పెట్టి అమరావతి మీద, ఏపీ హైకోర్టు మీద విపరీతంగా దుష్ప్రచారం చేయించారు. జస్టిస్ చంద్రుకు ఆంధ్రప్రదేశ్తో ఏమి సంబంధం? జై భీమ్ సినిమాతో ప్రజల్లో ఉన్న మంచి పేరును వాడుకుని పొరుగు రాష్ట్రం మీద జస్టిస్ చంద్రు హిందూ పేపర్ పగబట్టినట్లు వ్యవహరించారు. ఈ విషయాలన్నీ చంద్రబాబు మర్చిపోతున్నట్లున్నారు. ఇంగ్లీష్ పేపర్లకు యాడ్లిస్తున్నారు. అయినా సరే ఆ పేపర్లు ఆంధ్ర మీద విషం కక్కడం మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ మానవు. ఎందుకంటే అవి ఆంధ్ర మీద పగబట్టాయి. ఆంధ్ర రాష్ట్రం ఎదుగుదలను ఓర్చుకోలేకపోతున్నాయి. తాడేపల్లిలో వైసీపీ అక్రమంగా కడుతున్న ప్యాలెస్ను కూల్చేయడం చాలా తప్పని ఒక ఇంగ్లీష్ పేపర్ ఎడిటోరియల్ రాసుకొచ్చింది.
చంద్రబాబు ప్రతీకార రాజకీయాలకు పాల్పడకూడదని సూక్తులు చెప్పింది. వైసీపీ అమరావతి మీద పగబట్టి విధ్వంసం చేస్తుంటే ఈ ఇంగ్లీష్ పేపర్లు, ఛానళ్లు తూతు మంత్రంగా స్పందించాయి. ముప్పై వేల మంది రైతు కుటుంబాలను చిన్నభిన్నం చేస్తుంటే కంటి తుడుపు మాటలు మాట్లాడాయి. జగన్ సర్కార్ చేస్తున్న ఘోరాలను హైకోర్టు అడ్డుకుంటుంటే న్యాయస్థానం మీద దాడి చేయడానికి కూడా ఈ పేపర్లు వెనుకాడలేదు. ఇందులో జస్టిస్ చంద్రును ముందు పెట్టి డ్రామా వేశాయి. జగన్ అయితే ఏకంగా జడ్జీల ఫోన్లను ట్యాప్ చేయించాడు. న్యాయమూర్తుల మీద కారు కూతలు కూయించాడు. జగన్ చేసిన ఏ పనిని కూడా ఇంగ్లీష్ మీడియా తప్పుపట్టలేదు. ఇప్పుడు మాత్రం తాడేపల్లిలో వైసీపీ ఆఫీసును కూల్చేస్తారా అని ఇంగ్లీష్ పేపర్లు పెడబొబ్బులు పెడుతున్నాయి. ఆ బిల్డింగ్ కట్టడానికి అనుమతులు తీసుకోలేదు అనేది మొదటి పాయింట్. రెండోది, ఆ బిల్డింగ్ను ఎవరు కడుతున్నారు, ఆ డబ్బు ఎక్కడి నుంచి వస్తోంది అన్నది మొత్తం సీక్రెట్. మూడో పాయింట్, అమరావతి సీడ్ యాక్సెస్ రోడ్డును విజయవాడ గుంటూరు హైవేతో కలపడానికి వీల్లేకుండా వైసీపీ సెంట్రల్ ఆఫీస్ అడ్డం వచ్చేలా కడుతున్నారు. అమరావతిని నాశనం చేయడానికి ఉన్న ప్రతి అవకాశాన్ని జగన్ వాడుకున్నాడు. సీడ్ యాక్సెస్ రోడ్డు అమరావతికి బ్యాక్ బోన్ అవుతుంది. భవిష్యత్తులో చంద్రబాబు మళ్లీ గెలిచినా ఆ రోడ్డుకు అడ్డంకులు కల్పించాలనే దుర్బుద్ధితో అడ్డంగా సెంట్రల్ ఆఫీసును జగన్ కట్టడం మొదలుపెట్టాడు. అయితే ఈ సోకాల్డ్ నేషనల్ మీడియా అమరావతి పట్ల నువ్వు చేస్తోంది తప్పు జగన్ అని చెప్పలేదు. కానీ ఇప్పుడు చంద్రబాబుకు సుద్దులు చెప్పడానికి బయలుదేరాయి. ఇరవై ఆరు జిల్లాల్లో జగన్ కడుతున్న ప్యాలెస్లను ఏమీ చేయకూడదని, ప్రభుత్వ భూమిని నొక్కేసినా సరే కట్టుకోవడానికి అనుమతించాలని, చిన్న చిన్న అనుమతులు అవసరమైతే ఇవ్వాలని ఇంగ్లీష్ మీడియా చెప్పుకొస్తోంది. ఇరవై ఆరు వైసీపీ ఆఫీసుల్లో సగానికి పైగా అరబిందో వాళ్ళు కట్టిస్తున్నారు. ఎందుకని అలా జరుగుతోంది? ఒక పార్టీకి ఆఫీసులు కట్టివ్వాల్సిన అవసరం అరబిందోకు ఎందుకు వచ్చింది? One nought eight, Kakinada S E Z, liquor ద్వారా వేల కోట్లు, విశాఖలో భారీ ఎత్తున భూములు ఆక్రమించేందుకు అవకాశం ఇచ్చిన జగన్కు కృతజ్ఞతగా అరబిందో వాళ్లు వైసీపీకి ఆఫీసులు కట్టిస్తున్నారు. ఇంగ్లీష్ మీడియా దీని మీద ఇన్వెస్టిగేట్ చేయదు. అబ్బే, మేము అలాంటి వాటి మీద దృష్టి పెట్టం, మా పని అంతా జగన్కు భజన చేయడం, చంద్రబాబును విమర్శించడం అని ఇంగ్లీష్ మీడియా, దాంతోపాటు గుడ్డి ప్రొఫెసర్లు, అనలిస్టులు చెప్పకనే చెప్తున్నారు. ఇలాంటప్పుడు చంద్రబాబు చేయాల్సిన పనేమిటి? ఇంగ్లీష్ మీడియాతో పాటు ఆంధ్ర మీద విషం కక్కుతున్న పేపర్లకు యాడ్లివ్వడం ఆపాలి. కానీ బాబు చాలా ఉదార స్వభావి. ఆయన ఉదారమే ఆంధ్ర విధ్వంసానికి కారణమైంది. పాముకు పాలు పోస్తే ఏం జరుగుతుందో ఇంగ్లీష్ మీడియా పట్ల, మేధావి గణం పట్ల మెతక వైఖరి అవలంబిస్తే అదే జరుగుతుంది. తప్పుడు కూతలు కూసేవారి పట్ల, రాసేవారి పట్ల చూసి చూడనట్లు పోవడం వల్లే రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయారు. పైగా అప్పుడు కూడా ఈ ఇంగ్లీష్ పేపర్లకు యాడ్లిచ్చారు. ఏం చేసినా ఏం రాసినా చంద్రబాబు ఏమీ చేయడనే ధైర్యం ఉన్నప్పుడు పింక్ డైమండ్ లాంటి కథలు కుప్పలు తెప్పలుగా వస్తాయి.
ఇది ఇంగ్లీష్ పేపర్ల కథ. Thanks for watching. Please subscribe to Take One Media channel.